రెడీ. ఏమైంది రాజు, భయపడుతున్నావు?
అరే భయం కదా. హలో బాయ్స్ అండ్ గర్ల్స్,
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నేను Raju ontari poratam. ఇగో ఈరోజు chicken curry, ఈరోజు చికెన్ వండుతాను గాయస్. ప్రొఫెషనల్ చికెన్, మామూలుగా ఉండదు. It's a beautiful chicken. Wow wow wow, nice nice, wow.
నువ్వు వండితే తింటారు జనాలు, అది చెప్పు.
తింటారు. నేను గాయస్, నేను bachelor, ఇది ప్రొఫెషనల్ చికెన్ వండుతాను నేను, మామూలుగా ఉండదు చికెన్.
ఆ, ఆ,
ఉల్లిగడ్డ కర్రీ చేసిన, ఆనియన్ కర్రీ చేసిన, మిరపకాయలు కర్రీ చేసిన, టమాటా కర్రీ చేసిన, చికెను చికెన్ కడిగిన, క్లీన్ చేసిన.
ఆ,
ఈరోజు చికెన్ తెచ్చిన, కిలో చికెన్ మూడు వందల రూపాయల చికెన్కు.
ఆ,
విషయాలు మరీ కష్టం బ్రో పెళ్లి కాకపోతే.
ఆ, ఆ,
bachelor బతుకు మరి దారుణం రా.
ఆ,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఆ,
నిజంగా మనకి ఇంట్లో ఒక ఆడపిల్ల ఖచ్చితంగా ఉండాలి విషయాలు.
ఆ,
నిజంగా అది అమ్మ కానీ, అక్క కానీ, చెల్ల కానీ, భార్య కానీ.
లోకానికి తెలుసా నీ విలువా.
ఆ,
ఈ bachelor జీవితాలు ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి ప్లీజ్.
ఆ.
నేను అయ్యో పరమేశ్వర,
ఏందయ్యా ఈ రోజు మా మేము మా మా ఉపవాసం ఉండాలేమో మరి నాకు తెలిసి.
ప్రొఫెషనల్ వండుతా, ప్రొఫెషనల్ వండుతా
ఆ, ఈ- ఆవు, నాకు చిన్న డౌట్, ఈ వీడియో ఎందుకు చేస్తున్నావు మరి నువ్వు?
ఈ వీడియో అంటే bachelor ఎవరెవరు ఉన్నారు పిల్లలు ఇట్లా చికెన్ వండుకోండి.
ఆ, ఆ,
ఆ ఉల్లిగడ్డ, మిరపకాయలు, టమాటా, చికెన్ చికెన్ కడిగి ఫస్ట్ మూత పెట్టాలి.
ఆ, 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 అబ్బా, ఆ,
ఇట్లా ఇట్లా చికెన్ కడగాలి. చికెన్ కడిగేసి ఇంత కొంచెం పసుపు, కొంచెం కారం పొడి, కొంచెం అల్లం, కొంచెం ఉప్పు వేసి ఇట్లా మిక్స్ చేసి ఇట్లా పెట్టుకోవాలి.
ఆ, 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 ఆ,
దీన్ని ఇట్లా పెట్టాలి. పెట్టిన తర్వాత దీంట్లో ఇడిచిపెట్టు ఇడిచిపెట్టు ఇట్లా నూనె పోసుకొని నూనె కాగినాక కొన్ని మిరపకాయలు, కొన్ని ఉల్లిగడ్డ వేసుకొని ఇట్లా కలుపుకొని ఇట్లా మళ్ళీ మూత పెట్టాలి.
ఉమ్, ఉమ్, ఆ, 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 ఆ,
దాని ఆవిరి ఇట్లా బ్యూటిఫుల్ క్యూట్ వస్తుంది.
ఆ, ఆ, ఆ,
టమాటా తర్వాత వేయాలి. ఇక్కడ చికెన్ మసాలా పెట్టుకోవాలి.
ఆ,
ఇట్లా మనకు అందుబాటులో ఏమేమి ఉన్నాయో ఇవన్నీ ప్లేట్లు ఇట్లా పెట్టుకోవాలి.
ఆ,
ఇట్లా రైస్ ఫస్ట్ ఫస్ట్ చేసుకొని ఉండాలి. రైస్ దీన్ని రైస్ అంటారు, ప్రొఫెషనల్ రైస్.
ఆ,
ఇగో ఓ పొగ పొగపోతారు.
ఓకే. ఉమ్, ఉమ్.
ఇవి ఇట్లా అయిపోయినాక సైడ్కి పెట్టుకోవాలి. ఇవి ఇవి తాలింపులు, ఇవన్నీ సంసారం ఇట్లుంటది.
ఇవి మొత్తం ఇంకా మా తాలింపు సంబంధించిన. ఓకే.
నన్ను ఏ అమ్మాయి చేసుకుంటుంది కానీ బాగా సుఖపడుతుంది.
ఆ.
ఈ మాట అన్నటువంటి వాడు పెద్ద సైంటిస్ట్. చిట్ట.
ఎందుకను
అంటే నువ్వు బోలు తోమేది నువ్వే, ఆ బట్టలు ఉతికేది నువ్వే, అన్ని చేసేది నువ్వేనా?
నిజంగా ఆ విషయాలు bachelor అబ్బాయిలు ఎవరెవరు చేసుకుంటారు, ఫ్యామిలీ అబ్బాయిలు కాదు, bachelor అబ్బాయిని ఎవరెవరు చేసుకుంటారు అమ్మాయిలు.
ఆ, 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 ఆ,
నిజంగా చెప్తాను రా, ఆడపడుచులు చాలా it's a beautiful అభిప్రాయం ఇది.
ఆ,
అలా పెళ్లి చేసుకుంటే అమ్మాయిలు మీరు మా bachelor లైఫ్ లోను అబ్బాయిలను ఫ్యామిలీ వద్దు, మా అవసరంలో పెళ్లి చేసుకుంటే ఇగో గిన్నెలు మేము కడుగుతాం.
ఆ, ఆ, ఆ. ఆ, చూడు ఆ గిన్నె bachelor ఎంత ఎంత గలీజ్ ఉందో చూడు.
ఇక మరి ఏం చేస్తాం, ఇక ఏం చేయలేము. ఇక ఇక గిన్నె మేము కడుగుతాం, బోలు మేము కడుగుతాం, ఆఖరికి ఆకిలి ఇల్లు కూడా మేము ఊడుతాము, మాపు కొడతాము.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ,
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా.
ఇక నిజం చెప్తాను, మమ్మల్ని ఎవరు చేసుకుంటారు? మమ్మల్ని అబ్బాయిలను కొందరు అమ్మాయిలు మాసంలో చేసుకోవాలమ్మా ప్లీజ్.
ఆ, ఆ,
మంచి అమ్మాయి రావాలని కోరుకుంటున్నాం. జర దయచేసి మీకు రిక్వెస్ట్, జర మాకు మంచి పిల్ల రావాలి, మా జీవితాలతో ఆడుకోకుండి.
ఉమ్.
నాకు వచ్చే పిల్ల కానీ నాకు వచ్చే పిల్ల మరి మామూలుగా చూడను, మీకు చూపెడతా.
ఆగు, నాకు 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 అర్థం కాదు, నువ్వు చికెన్ వండుతాను ఈ సోదంతా ఎందుకు చెప్తున్నావు?
అంటే bachelor అంటే మాకు పిల్లలు దొరకలేరు, ఒక మంచి పిల్ల మా మమ్మల్ని bachelor అబ్బాయిలను చేసుకుంటలేరు అమ్మాయిలు.
ఆ,
జనరేషన్ ఈ జనరేషన్ చేసుకుంటలేరు bachelor అని.
ఆ, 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 ఆ,
అంటే ఫుడ్ కూడా మేమే వండి పెడతాం మా భార్యలకు అని నా ఆవేదన.
ఆ, ఆ, ఓకే, అర్థమైంది అర్థమైంది.
అర్థమైందా బ్రో? ఫుడ్ కూడా మేమే వండి పెడతాం.
ఆ, ఓకే.
ఇట్లా ఉంచుకోవాలి కానీ ఇట్లా ఉంచుకోవాలి, ఫుడ్ కూడా మేము వండి పెడతాము.
ఆ, ఆ,
ప్లీజ్ అమ్మాయిలు దయచేసి మా జీవితాలతో ఆడుకోకుండా మా సొంత అబ్బాయిలా పెళ్లి చేసుకున్నాక సుఖంగా చూసుకోవాలి, మంచి చూసుకోవాలి, మా తల్లిదండ్రులు ఎవరు వాళ్ళని కూడా చూసుకోవాలి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఫుడ్ కూడా మేమే పెడతాం కదా బంగారం. మేము పొద్దున డ్యూటీకి పోతాం షూటింగ్, పొద్దున్న ఐదు గంటలు లేచి ఫ్రెష్ అప్ అయి స్నానం చేసి షూటింగ్ పోయి నైట్ ఆరు గంటలకు ఏడు గంటలకు వస్తాం.
ఉమ్,
వచ్చే వరకు హాట్ వాటర్ కొంచెం బువ్వకు రెండు పెట్టినాం అనుకో, నేను తిని పెడతా, గోరు ముద్దలు పెడతాం మేము సినిమా వాళ్ళు భార్యకు. నేను నేనని కాదు, మా సినిమా వాళ్ళందరూ మంచి గోరు ముద్దలు పెడతాము.
ఉమ్,
ఇక మంచిగా జర కొంచెం వండి పెట్టి జర దయచేసి ఇంత కష్టపడతాము, ఓ మంచి పిల్లలు bachelor రావాలని కోరుకుంటున్నా.
ఉమ్,
ఇట్లా chicken curry ఇట్లా చేయాలి గాయస్. నేను ఏమన్నా ఇంకేం చెప్తానంటే bachelor బతుకులు ఇంత ఘోరంగా ఉన్నాయి. ప్లీజ్ దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దీన్ని అందరికీ షేర్ చేయండి కావాలంటే.
ఆ.
ఇట్లా ఉంటుంది కథ. ఇంకా ఇట్లా అవుతుంది. ఇట్లా అయిన తర్వాత మళ్ళీ ఇట్లా ఎక్కువ పెంచుకోవాలి చికెన్ వేసేటప్పుడు. ఇప్పుడు మనము చికెన్ వేస్తున్నాం bachelor లైఫ్ my. ఇప్పుడు చికెన్ వేస్తున్నాం. వావ్ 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 వావ్. అబ్బా లెగ్ పీస్ ఎవరికి ఇది? నీకు ఆ విషయాలు నాకా?
నాకే.
నీకేనా? సూపర్ సూపర్ విషయాలు నాకు లెగ్.
ఉమ్.
అబ్బో ఇంకొక లెగ్ పీస్, వామ్మో ఎనిమిది లెగ్ పీసులు వచ్చినాయి నాన్న.
నువ్వు
కిలో చికెన్ ఇది.
నువ్వు ఫ్రై నువ్వు ఫ్రై చేయకుండా నేను అసలే తిన్నా, ఫస్ట్ చెప్తున్నా.
వావ్. ఏ ఫ్రై ఫ్రై డాడీ, దీంట్లో వాటర్ పోయ్యా, నీ గురించి వాటర్ పోయ్యా, వాటర్ పోయ్యా.
ఆ? అస్సలు పోయొద్దు.
అది ఇట్లా కలుపుకోవాలి గాయస్, ఇట్లా తీరా ఇట్లా కలుపుకోవాలి గాయస్.
ఉమ్,
ఇట్లా ఉల్లిగడ్డ పైకి రావాలి, నూనె పైకి రావాలి, ఆయిల్ పైకి రావాలి, కొత్తిమీర కొత్తిమీర లాస్ట్ చేయాలి, పుదీనా లాస్ట్ చేయాలి, ఇట్లా పైకి రావాలి.
ఉమ్,
ఇట్లా గట్టిగా పట్టుకోవాలి దీన్ని, దీన్ని గట్టిగా పట్టుకొని గ్యాస్ ఎక్కువ పెంచుకోవాలి, పెంచుకొని ఇట్లా గట్టిగా అనాలి, ఎందుకంటే బలం ఉండాలి కొంచెం.
ఉమ్, ఉమ్.
యాక్చువల్లీ మా bachelor అందరికి బలం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఫ్యామిలీ ఫుడ్ తినాం మేము, బయట ఫుడ్ తింటాం కాబట్టి మాకు జర ఎక్కువ ఉంటాయి బలాలు, శక్తులు గిక్తులు ఎక్కువ ఉంటుంది. రైతు ఎంత కష్టపడుతుందో అంత బలం ఉంటుంది మాకు. Yes hundred percent bro. మేము మార్నింగ్ నాలుగు గంటలు లేస్తామంటే మామూలు విషయం. మేము ఏమనుకుంటారు bachelor అంటే అసలు ఉప్పు వేసినప్పుడే
ఇంటర్నేషనల్ షెఫ్ లాగా కొడుతున్నారు.
అంతే, నీ ప్రొఫెషనల్. గైస్, కూర కర్రీ రెడీ అయింది. నిండు నూరెళ్ళు ఈ కర్రీ తెప్పించింది ఎవరో, ఆయన పేరు శ్రీకాంత్, గవర్నమెంట్ జాబరు. ఆయన బాగుండాలి, ఆయన భార్య పిల్లలు, ఆయన జీవితం మొత్తం బాగుండాలని నేను కోరుకుంటున్నా. ఇగో ఇగో ముగ్గురం తింటున్నాము. ఆయన తెప్పించిన చికెను మూడు వందల రూపాయల కిలో చికెన్ తెచ్చిండు. ఆయన ఫోటో నేను తమిళ ఇస్తా పైన చూడండి. ఆయన పిల్లలు నిండు నూరేళ్ళు, ఆయన భార్య ఆ వదిన గారు ఎవరో దేవత బాగుండాలని నేను కోరుకుంటున్నా. ఆ గా గాడ్ బ్లెస్ you వదిన గారు. నా నా వయసు మీ వయసులో నేను చిన్ననైనా కూడా గాడ్ బ్లెస్ you. మీ భర్త చెప్పి తెప్పించిన చికెన్ మూడు వందల రూపాయలు. Thank you వదిన గారు. అండ్ అన్నయ్య, నువ్వు చికెన్ తెప్పించినందుకు లవ్ you so much అన్న. bachelor కు తెప్పించిన వాళ్ళు నా దృష్టిలో మాత్రం దేవుళ్ళే. ఓం నమ శివ పరమేశ్వర భగవంత్ ఈశ్వర.